హాయ్ ఫ్రెండ్స్, Thoughts అనే ఛానల్ నుంచి అనేక విషయాల్ని, అనేక ఆలోచనల్ని పంచుతాం. ముందుగా పూనకాలు, హిస్టీరియా రోగ లక్షణాలు. చాలామందికి పూనకాలు వస్తూ ఉంటాయి, హిస్టీరియా రోగ లక్షణాలు కనబడుతూ ఉంటాయి. సో అవేంటి, ఎలా ఉంటాయి అనే విషయాన్ని తెలుసుకుందాం. ఒకరిలోనే బహుళ మూర్తిమత్యాలు, మల్టిపుల్ పర్సనాలిటీస్ ఉంటాయి. సో అవి ఎలా ఉంటాయి అనే విషయాన్ని తెలుసుకుందాం. ఆత్మలపై బాగా నమ్మకం కలిగించే హిస్టీరియా మానసిక లక్షణాల్లో ఒకటి ఫ్యూగ్. ఈ రోగ లక్షణాలు చాలా అరుదుగా కనిపిస్తాయి. దయ్యం, ప్రేతాత్మ, దేవతలలో ఏదో ఒకటి పూనిన కథలతో, ఉదంతాలతో ఈ మానసిక రుగ్మతకు, మెంటల్ ఇల్నెస్ గురైన వ్యక్తుల ప్రవర్తన పోలి ఉంటుంది. ఫ్యూగ్ అన్నది ఫ్రెంచి భాష పదం. దానికి అర్థం పలాయనం. అనగా గత జీవితాన్ని తన గురించి తాను మర్చిపోవడమే కాకుండా ఇంటి నుంచి పారిపోయిన కొత్త బ్రతుకు గడపడం కూడా జరుగుతుంది. పరిస్థితుల ఒత్తిళ్ల నుంచి తనకు తెలియకుండానే తాను తప్పించుకోవాలన్న మానసిక పలాయనమే ఇది. ఈ రుగ్మతకు గురైన మనిషికి తాను జీవిస్తున్న విధానం పట్ల అసహ్యం, చికాకు కలిగి తన కుటుంబ పరిస్థితుల నుంచి కానీ, సంఘం ఒత్తిళ్ళకి, తాకిళ్ళకి షాక్ తట్టుకోలేక కానీ వాటిని మర్చిపోవడానికి తనలో తాను ఎంతగానో ప్రయత్నిస్తారు. ఆ పరిస్థితుల్లో మరేదైనా మానసికంగా ఇబ్బందికి, దెబ్బకు గురైతే పలాయన లక్షణాలు బయటపడతాయి. అంతవరకు అణుచుకున్న, మరుగున పడి ఉన్న తన ఆలోచనలు, కోరికలు బయటపడి ఆ వ్యక్తిని మరొక వ్యక్తిగా తయారు చేస్తాయి. దాని పరిణామం ఏమిటంటే అంతవరకు ఉన్న జ్ఞాపకాలు, ఆలోచనలు మరుగున పడిపోతాయి. తన ప్రతికూల పరిస్థితుల నుంచి తనకు తెలియకుండానే పలాయనం చిత్తగించేలా కలిగే మానసిక స్థితిని ఫ్యూగ్ అంటారు మానసిక శాస్త్రజ్ఞులు. ఇలా గతాన్ని మరిచిన వ్యక్తి వింతగా, కొత్తగా ప్రవర్తించడం జరుగుతుంది. కానీ ఉన్నట్టుండి మళ్ళా సాధారణ స్థితికి రావడం జరుగుతుంది. వింతగా ప్రవర్తించిన సమయంలో ఆ వ్యక్తికి ఏదో ఎవరో చనిపోయినా వారి ప్రేతాత్మ ఆవేశించిందనో, ఏదో దుష్టాగ్రహం ఆవహించిందనో అనుకుంటారు. చివరికి ఏదో ఒకలా సాధారణ స్థితికి చేరుకోగానే ఆ వ్యక్తిని ప్రేతాత్మ వదిలిపెట్టిందంటారు. అంటే ఒకే మనిషి ఇద్దరు మనుషుల్లాగా, రెండు విభిన్న గుణాలు కలిగిన వ్యక్తుల్లా ప్రవర్తించడం. ఇలాంటి మూఢనమ్మకాలు బలం చేకూరుస్తుంది. ఇలా ఒకే వ్యక్తి రెండు లేదా విభిన్న మనస్తత్వాలు కలిగి వ్యక్తిలా ప్రవర్తించడాన్ని బహుళ మూర్తత్వం, మల్టిపుల్ పర్సనాలిటీస్ అంటారు. స్త్రీ లేక పురుషులు తన నిజ జీవితాన్ని మర్చిపోయి మరొకరిలాగా లేక భిన్న వ్యక్తిత్వాలు కలిగిన ఇద్దరు లేక ముగ్గురులా ప్రవర్తించిన సంఘటనలు కొన్ని మానసిక శాస్త్ర పరిస్థితుల్లో వెల్లడైతాయి.
శాంతం, అమాయకత్వం మూర్తీభవించిన సుగుణ హఠాత్తుగా చిరాకు, పొగరు, బింకం నిండుకున్న వేణిలా ప్రవర్తిస్తే ఎట్లా ఉంటుంది? అలాగే ఒక సామాన్య గృహిణి హఠాత్తుగా తన సంసార జీవితాన్ని మరిచిపోయి తాను ఒక కన్యలా, కాలేజీ అమ్మాయిలా, కేబరే డాన్సర్లా లేక ఓ అధికారిణిలా విభిన్న వ్యక్తిత్వాలతో ప్రవర్తిస్తే ఏమనిపిస్తుంది చూపరులకు? శ్రీమతి కర్రెన్ హఠాత్తుగా మరొక స్త్రీ వ్యక్తిత్వాన్ని అలవర్చుకుంది. తాను పేషెన్స్ వర్త్ అన్న ఒక అమ్మాయిగా ఎలిజబెత్ మహారాణి కాలంలో జీవించి మరణించానని, ఇప్పుడు మళ్ళా కర్రెన్ రూపంలో పునర్జన్మ నెత్తినట్టు చెప్పుకుంటూ ప్రతిరోజూ కర్రెన్ గానూ, పేషెన్స్ వర్త్ గానూ పరస్పరం భిన్న వ్యక్తిత్వాలతో ఆమె ప్రవర్తించసాగింది. పేషెన్స్ వర్త్ లా ప్రవర్తిస్తూ ఆమె రాసిన ఒక నవల బాగా అమ్ముడుపోయింది. పేషెన్స్ వర్త్గా నవలగానీ, కవితగానీ రాస్తున్న సమయంలో టెలిఫోను మ్రోగిందంటే దాన్ని అందుకొని ఆమె కర్రెన్ గానే సమాధానమిస్తుంది. అది కాగానే మళ్ళా పేషెన్స్ వర్త్ లా వెళ్ళి రాసుకోవడం మొదలు పెడుతుంది. అనగా ఒకే సమయంలో అవసరాన్ని బట్టి ఇద్దరు వ్యక్తుల్లా ప్రవర్తించినదన్నమాట. బ్యూచాంప్ కేసు. ఇదొక కేసు ఉందంట. బ్యూచాంప్ కేసు చూద్దాం. ఇలాంటి బహుళ మూర్తత్వంతో బయటపడ్డ మొట్టమొదటి కేసు 1815 సంవత్సరంలో అమెరికను సైకాలజిస్టు ఎల్లికాట్ పరిశీలనకు వచ్చింది. దాని ఆధారంగా నవలలు వెలువడ్డాయి. ఆ తర్వాత ప్రసిద్ధ అమెరికను మానసిక శాస్త్రవేత్త, జర్నల్ ఆఫ్ అబ్నార్మల్ సైకాలజీ పత్రిక సంపాదకుడైన మార్టన్ ప్రిన్స్ పరిశీలనకు బ్యూచాంప్ కేసు వచ్చింది. బ్యూచాంప్ అను యువతి ఒకేసారి భిన్న వ్యక్తిత్వాలు కలిగి నలుగురు స్త్రీల వలె ప్రవర్తించడం విశేషం. బ్యూచాంప్ను వేధిస్తున్న ఆ నాలుగు వ్యక్తిత్వాల్లో ఇద్దరి లక్షణాల్ని చర్చించడం కోసం మనం వారిని పిలుద్దాం. కమల. ఇది బ్యూచాంప్ సహజ లక్షణం. చదువుపై ఆసక్తి, అణకువ, సిగ్గు, భక్తి బలహీనంగా ఉంటుంది. B4 వసంత. పట్టుదల, భక్తిలేమి, మూర్ఖత్వంతో ఆరోగ్యంగా బలంగా ఉంటుంది. అనగా B1గా ప్రవర్తించినప్పుడు B4గా కనబరిచిన లక్షణాలేవి అగుపడవు. B4గా ప్రవర్తించినప్పుడు B1కున్న లక్షణాలు కనబడవు. కమలగా చేసిన పనులు, ఆడిన మాటలు వసంతగా ప్రవర్తించినప్పుడు గుర్తురావు. కమలకు ఇష్టమైనవన్నీ వసంతకు నచ్చవు. B1 లక్షణాలు బయటపడుతున్న సూచనలు కనిపించగానే వసంత వాటిని తొక్కిపెట్టడానికి ఎత్తుగడలు వేస్తుంది. కమలగా ఉన్నప్పటి స్నేహితులు బి4గా ప్రవర్తించినప్పుడు మారిపోతాయి. ఇలా తరచుగా బ్యూచాంప్లో రెండు పర్సనాలిటీలు మారిపోతుండగా మూడవ పర్సనాలిటీ ఒకటి ఆమెలో పొడసూపింది. ఇప్పుడు బ్యూచాంప్ బి1 లేదా బి4 మాత్రమే కాదు, ఆమెలో మూడో మనిషి సాలీ బయటపడింది. బ్యూచాంప్ ఇలా అసాధారణ మానసిక స్థితికి గురవడానికి ముందు 6 ఏళ్లపాటు తీవ్రమైన ఉద్వేగపూరితమైన అనుభవాలకు గురైంది. చివరికి డాక్టర్ మార్టిన్ ప్రిన్స్ బ్యూచాంప్కి ప్రగాఢమైన హిప్నాటిక్ సూచనలన్నిచ్చి మానసిక చికిత్స చేస్తున్న సందర్భంలో ఆమెలో మూడవ మనిషిగా సాలీ బయటపడింది. సాలీ బ్యూచాంప్ ప్రవర్తన కుర్రతనంగానూ, బాధ్యతారహితంగానూ ఉన్నాయి. సాలీ అన్న మరో మనిషిని బి1 గుర్తించింది కానీ బి4 గుర్తించలేకపోయింది. డాక్టర్ మార్టిన్ ప్రిన్స్ బ్యూచాంప్లోని భిన్న వ్యక్తిత్వాలైన లేక పర్సనాలిటీలైన కమల బి1, వసంత బి4లను వరుసగా హిప్నాథెరపీ ద్వారా సంయమనపరచాలని, కలిపివేయాలని ప్రయత్నించగా సాలీ అట్టి ప్రయత్నాలన్నీ తీవ్రంగా నిరసిస్తూ తనను బ్రతకకుండా పీల్చి పిప్పి చేస్తాడని ఆరోపించింది. ఎట్టకేలకు డాక్టర్ ప్రిన్స్ కమలని, వసంతని ఒక్కటి చేయడంతో బ్యూచాంప్ ప్రదర్శించిన హిస్టీరియా రుగ్మత చిహ్నాలు కనుమరుగైనాయి. అలాగే అంతవరకు తాను నలిగి చితికి చచ్చిపోతున్నట్టు విలవిలలాడిన సాలీ కూడా సహజంగానే చచ్చిపోయింది. అనగా కనుమరుగైంది. ఇలా మరో ఇద్దరు స్త్రీల ప్రత్యేక లక్షణాలు కూడా బ్యూచాంప్ ప్రదర్శించింది. ఒకే ఇంటిలో ఒకే వ్యక్తి బ్యూచాంప్ ఒకే సందర్భంలో గానీ, వివిధ సందర్భాల్లో గానీ భిన్న వ్యక్తిత్వాలతో, లక్షణాలతో నలుగురు స్త్రీలా బ్యూచాంప్ ప్రవర్తించడానికి గల మానసిక కారణాలన్నీ విశ్లేషించి చికిత్సతో బాగుచేసిన డాక్టర్ మార్టిన్ ప్రిన్స్ ఆమె డైరీలు, లేఖలు, మనస్తత్వం పరిశీలించగా రెండు ప్రేమ వ్యవహారాల్లో మానసికంగా తీవ్రమైన ఉద్వేగానికి గురై తన భావాల్ని, కోరికల్ని అణిచిపెట్టుకునే యత్నాల మూలంగా ఆమె పరస్పర విరుద్ధ స్వభావాలు కలిగిన పర్సనాలిటీ మార్పులు ఏర్పడ్డాయని తేలింది. ప్రసిద్ధ సైకాలజిస్టు రాక్లిఫ్ అన్నట్టు ఇలాంటి అసాధారణ మానసిక స్థితి కొన్ని రకాల హిస్టీరికల్ లక్షణాలు కలిగిన వ్యక్తులకు ఏర్పడవచ్చు. అలాగే హిప్నాసిస్ ప్రయోగలోపం మూలంగా కూడా బాధితులలో ఇలాంటి భిన్న ప్రవృత్తులు కలిగిన వ్యక్తులను సృష్టించడం జరుగుతుంది. ఒకరు మరొకరిలా ప్రవర్తించడాన్ని కొందరు ఆత్మ ప్రవేశించిందనుటకు నిదర్శనమంటారు. కనుక ఆత్మ ఉందని, మరణానంతరం ఆత్మ మరో జన్మ నెత్తుతుందని నమ్మడానికి నిదర్శనంగాను భావిస్తున్నారు. కానీ మనోశాస్త్రం, మానసిక చికిత్స శాస్త్రం, సైకియాట్రీ వీటిని కొట్టిపారేస్తుంది, అశాస్త్రీయమంటుంది. సైకాలజిస్టు పాల్ స్టెర్న్ మాటల్లో మానసిక స్థితులు అణచబడినప్పుడు అవి ఒక విధంగా సైనిక తిరుగుబాటు జరిపి వ్యక్తి మూర్తిమత్వాన్ని, పర్సనాలిటీకి మూలమైన క్రియాశీల కేంద్రాలను తాత్కాలికంగా లోబర్చినప్పుడు ఇలాంటి అసాధారణ మానసిక స్థితి, అనగా ఒకరు మరొకరిలా ప్రవర్తించడం జరుగుతుంది. అలాంటప్పుడు అసలు వ్యక్తి తన ఉనికిని మర్చిపోవచ్చు లేదా ఇద్దరిలాను ఒకరికి తెలియకుండా మరొకరిలాను ప్రవర్తించవచ్చు. ఇలాంటి అసాధారణ మనోస్థితికి గురైన వ్యక్తి పోలీసు అయి ఉంటే వారిలో పుటమరించిన కొత్త వ్యక్తి దొంగలా ప్రవర్తిస్తాడు. అనగా ప్రతికూల లక్షణాలు కలిగి ఉండటం జరుగుతుందన్నమాట. ఇలాంటి పరిస్థితుల్లో బాధితులు పూర్తిగా కొత్త జ్ఞాపకాలు, కొత్త అలవాట్లు కలిగి అంతవరకు తాను ఫలానా విధంగా జీవించానని తన అభిరుచులు, అలవాట్లు ఇవన్నీ స్నేహితులు, బంధువులు వీరిని గుర్తు ఉండరు. తాత్కాలికంగా గుర్తు వచ్చినప్పుడు మునుపటిలాగే ఏమీ కానట్లే ప్రవర్తించవచ్చు. కానీ రెండో వ్యక్తిలా ప్రవర్తించడం మొదలుపెట్టగానే మర్చిపోవచ్చు. అయితే తొందరలోనే అసలు వ్యక్తిత్వం, పర్సనాలిటీ, అసాధారణ పర్సనాలిటీ వెనక్కి నెట్టివేస్తుంది. అంతవరకు పైకి తపించి రెచ్చిపోయిన ఉద్వేగభరిత భావాలను అసలు వ్యక్తిత్వం పూర్వపు స్థితికి నెట్టి తొక్కిపెట్టగలుగుతుంది.
మనం ఈ పుస్తకంలో చదువుకున్నట్టుగా పూనకం అనేది అదొక హిస్టీరియా. కానీ పూర్వం మహిళలలో చాలామందికి వస్తూ ఉండేది. ఇది ఒక హిస్టీరియా మాత్రమే, అదొక మూఢనమ్మకం, అదొక నమ్మకం మాత్రమే, నిజం కాదు. వచ్చిన వాళ్ళలో చాలామంది చదువులేని వారే. వాళ్ళు ప్రజల్లో ఉన్న నమ్మకాన్ని ఆసరాగా చేసుకొని ముందుకు వెళ్తూ ఉంటారు. గ్రామాల్లో అయితే ఏదైనా అనారోగ్యం వస్తే పూనకం వచ్చిన వారి దగ్గరికి ఆ పిల్లల్ని తీసుకెళ్ళి వారి ముందు కూర్చోబెట్టి పూనకం చెప్పించుకుంటూ ఉంటారు. వారు తనకి ఏదో దోషం ఉందని, ఏదో దయ్యం పట్టిందని, వీరు పట్టారు వారు పట్టారు అని చెప్పేసి మీరు ఈ రకంగా మాంత్రికుని దగ్గరికి వెళ్ళండి లేదా తాయెత్తు కట్టించుకోండి, ఈ చోటుకు వెళ్ళండి, ఆ చోటుకు వెళ్ళండి అని చెప్పి చెప్తూ ఉంటారు. అదంతా కేవలం వారి నమ్మకం మాత్రమే. అదొక మూఢనమ్మకం. దానివల్ల చాలా నష్టపోయే అవకాశం ఉంది. పూనకం వచ్చిన వారి ముందు కూర్చున్నప్పుడు కూడా వారు ఆ వీపుపై వేపాకులతో కొడుతూ, ఆ పసుపు నీళ్ళు ఆ నోట్లో పోస్తూ, ఇంకా బొట్టు పెడుతూ రకరకాలుగా చేస్తూ ఉంటారు. అదంతా కూడా వారి నమ్మకం మాత్రమే. అదొక రకమైన మూఢనమ్మకం. ప్రజలు దీనిని గమనించాలి. ఇప్పుడు చదువుకున్న వారిలో ఎవరికి రావడం లేదు. పూర్వకాలంలో వస్తూ ఉండేది. అది ఒక రకమైన భయభ్రాంతులకు గురైనప్పుడు, వాళ్ళ ఒత్తిళ్ళకు గురైనప్పుడు ఆ రకంగా వస్తూ ఉండేది. ఇంకో రకంగా చెప్పాలంటే మహిళలు అత్తాకోడళ్ళ మధ్య గొడవలు ఉండేవి. అలా అత్త పోరు తట్టుకోలేక కోడలు తాను తనకి పూనకం వస్తుందని చెప్పేసి ఆ రకంగా చేసేవారు. అత్త కూడా పూనకం వస్తుందని చెప్పేసి వారు ఆ రకంగా చేసేవారు. అలా ఎవరైతే పూర్వకాలంలో పూనకం వచ్చిన వారు ఉంటారో వారికి సపరేట్గా వండి పెట్టడం, సపరేట్గా వారికి ట్రీట్ చేయడం జరుగుతుంది. అంటే సపరేట్గా వండి పెట్టడం, సపరేట్గా వాళ్ళకి కూరలు, సపరేట్ అన్నము, సపరేటు మంచము, ఇట్లా అనేక రకాలుగా ఏర్పాటు చేసేవారు. కాబట్టి అదంతా కూడా వారి నమ్మకంతో అప్పుడున్న పరిస్థితులకు అనుగుణంగా వారు దాన్ని ఆసరాగా చేసుకొని ఒక మూఢనమ్మకాన్ని నమ్మకంగా నమ్మించి ప్రజల్లో కొనసాగించేవారు. కాబట్టి దయచేసి ఇది మూఢనమ్మకంగానే భావించాలని చెప్పేసి కోరుకుంటున్నాం. ఈ వీడియో కేవలం ఆలోచింపజేయడానికి మాత్రమే అని తెలియజేస్తూ thank you.